ఎంతసేపు కలుతాయి విష్ణు?
ఇంకో పది నిమిషాలు.
అందరికీ నమస్కారం. మేము కడపలోం, అది మాకు తెలుసు. కానీ ఆడిపోతున్నారా? ఒక పక్క ముబ్బైంది, ఒక పక్క వాన వచ్చింది. కొంపతీసి ఏమైనా స్మగ్లింగ్ ప్లాన్ చేసినారా ఏందిరా స్వామి? ఊరుకోను, మేమేదో చలి పెడుతుంది వాన వచ్చిందని చెప్పి వేడివేడిగా నాలుగు చికెన్ ముక్కలు కాల్చుకొని తిందామని వచ్చినాం. గానీ ఏంటి మా మొఖాలు చూస్తా అంటే నమ్మబుద్ధి కావట్లేదా? అయితే మీకు ఫ్లాష్ బ్యాక్ చూపించాల్సిందే. ఉత్తరాన ఎత్తైన కొండలు, దక్షిణాన మంచు పర్వతాలు, తూర్పున ముందు పక్క రోడ్డంతా గుంతలు, ఇవన్నీ దాటుకొని వచ్చేస్తే వచ్చేస్తది మన సోమశిల డ్యాము. ఈ ప్లేస్ వచ్చేసి మా బ్యాచ్ అందరికి ఫేవరెట్ ప్లేస్ అనమాట. టైం దొరికినప్పుడల్లా ఇక్కడికి వచ్చేస్తా ఉంటాము. మేము ఇక్కడికి వచ్చే లోపే చీకటి అయితే పడిపోయింది. ఇంక ఈ వర్షానికి ఈ చలికి వేడివేడిగా చికెన్ తందూరి చేసుకుంటే బాగుంటదని చెప్పేసి వస్తా వస్తా చికెన్ గ్యాస్ కావాల్సినవన్నీ తీసుకొచ్చేసాము. మేము ఇక్కడ నుంచి పడవ తీసుకుని పడవలో లోపలికి వెళ్ళి పడవలో అయితే చికెన్ చేసుకుని తినబోతున్నాము. ముందుగా బాగా చికెన్ కి స్పైసీగా మసాలాలని పట్టించేసినాము. కడపోలం అంటే ముందుగా స్పైసీ ముఖ్యం బిగులు. బాగా నిమ్మకాయ వేసుకుని కలిపిన చికెన్ ని కడ్డీలకి చెక్కేసినాము. కడ్డీ చికెన్ తో పాటు నాలుగు వంకాయలు కూడా కలిపేసినాము. పడవలో లోపలికి వెళ్ళి ఇంక కాల్చుకొని తినడమే. నువ్వు మొత్తం ఒకే వీడియోలో పట్టలేదు కానీ ఇంకో వీడియో రేపు పెట్టేస్తా. అంతలోకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోను.